మిమ్మల్ని ఎప్పుడైనా ఎవ్వరైనా పాయింట్ ఔట్ చేశారా? సో, చేస్తే ఏ విషయంలో పాయింట్ ఔట్ చేశారో కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. సో, ఒక మనిషి నచ్చట్లేదంటే ఆ మనిషిలో ఉండే ఏ క్వాలిటీస్ కూడా నచ్చవండి మనకి. సో, చాలామంది కూడా చెప్పారు. నీ వాయిస్ అంటే నచ్చదు, నీ స్మైల్ అంటే నచ్చదు. సో, అలా చెప్తానే ఉంటారు. బట్ వాళ్ళు చెప్పారని మనం మార్చుకోలేం కదా! సో, మన లైఫ్ ఏంటో మనకు తెలుసు. మన లైఫ్ మన ఇష్టం కాబట్టి సో, నేనైతే ఎప్పుడు చేంజ్ చేసుకోవాలని అనుకోలేదు. సో, ఇంకా నేను యూట్యూబ్‌లో వాయిస్ ఓవర్ ఇవ్వకపోవడానికి రీజన్ కూడా ఇదే. ఎవరైనా ఏదైనా మాట అంటే మాత్రం నేను చాలా హర్ట్ అవుతాను. I mean hurt అవ్వి వాళ్ళని మాటలు అంటానని కాదు కానీ, వాళ్ళని ఏమనను. బట్ మనసులో పెట్టుకుంటానన్నట్టు. నేను నాలో నేనే స్ట్రగుల్ ఫీల్ అవుతూ ఉంటాను. ఇలా ఎంతమంది ఉంటారో కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. సో, అందులో నెంబర్ వన్ నేను ఉంటాను. ఎవరైనా ఏదైనా అంటే మనసులో తీసుకుంటాను అంతే తప్పించి వాళ్ళనైతే ఏమనను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.